25వ అధ్యాయము. ఆశ్రమంలో దినచర్య. శాంతమిదమాశ్రమ పదం. ఈ ఆశ్రమ ప్రదేశము శాంతిమయము. విశ్వాసోపగమద గమాద భిన్న గతయ శబ్దం సహంతే మృగాః. అంటే విశ్వాసంతో ఇతర శబ్దాలను ఏ తొందరపాటు లేకుండా మృగాలు ఆలకిస్తాయి ఇక్కడ అని చెప్పబడుతోంది శాకుంతలంలో. ఒకసారి ఆశ్రమంలోకి తొంగి చూసి అక్కడ దినచర్య ఏమిటో తెలుసుకుందాం. కార్తీక ఉత్సవం, మహర్షి జయంతి, వారి తల్లిగారి వర్ధంతి ప్రత్యేక దినాలు. ఆ రోజులలో ఆశ్రమానికి ఎందరో వస్తారు. ముఖ్యంగా మహర్షి జయంతి నాడు, వారి తల్లిగారి వర్ధంతి నాడు ఒక 1000 మందిని ఆహ్వానించి సంతర్పణ చేస్తారు. ఆహ్వానం లేకుండా వచ్చే పేదల సంఖ్య వేలల్లో ఉంటుంది. మాతృభూతేశ్వరాలయంలో ప్రత్యేక పూజను జరిపిస్తారు. తరచూ నాదస్వర వాద్యం కూడా ఉంటుంది. వారి జన్మదినాన మహర్షిని చక్కగా అలంకరించబడిన వేదిక పైన కూర్చుండబెడతారు. ఎందరెందరో వచ్చి వారికి పూలమాలలను సమర్పించుకుంటారు. వారి భక్తులు వారి పాదాల వద్ద కూర్చుని వారి దివ్య సాన్నిధ్యాన్ని అనుభవిస్తారు. ఆ మహనీయుడు లోకంలోకి వచ్చిన ఆ పర్వదినాన్ని గుర్తు చేసుకోవటానికి షడ్రసోపేతమైన విందును ఏర్పాటు చేస్తారు. ఈ పర్వదినాలలో మహర్షి ప్రవర్తన గురించి తెలుసుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. ఎందరికో సంతర్పణ చేయవలసి వచ్చినప్పుడు మొదటి 2-3 పంక్తుల వారికి మాత్రమే అన్ని పదార్థాలని వడ్డించి చివరి వారికి ఏ పల్చటి చారునో మిగిలిపోయిన ముక్కలనో వడ్డిస్తారని వారి భయం. అందువలన ఆఖరి అతిథికి వడ్డించే వరకు వారు భోజనానికి కూర్చోరు. ఆశ్రమంలో దేనినైనా తయారు చేసినప్పుడు గాని అది అక్కడ ఉన్న వారందరికీ సమంగా పంచిపెట్టగలమా అని చూసేవారు. అలా పంచిపెట్టడం కుదరకపోతే ఆ పదార్థాన్ని ముట్టేవారు కాదు. ఎవరైనా ప్రత్యేకించి టర్కిష్ కాఫీ కానీ ఏ హల్వా కానీ తెచ్చి వారితో ఇది చాలా బాగుంటుంది స్వామి, తీసుకోవాలి అంటే వారు, ఏం అది లేకుండా నేను సంతోషంగా లేనా? నేనేదైనా తీసుకోవాలంటే నాతో పాటు అందరూ తీసుకోగలగాలి అంటూ ఆ పదార్థాన్ని రుచి అయినా చూడకుండా తిరిగి ఇచ్చేసేవారు. లేదా అక్కడే ఉన్న కుక్కలకు కానీ ఇతర జంతువులకి కానీ ఇచ్చేవారు. విందు సమయాలలో సంతోషంతో పొంగిపోయేవారు కాదు, అతి సామాన్యమైన భోజనం పెట్టినప్పుడు కృంగిపోయేవారు కాదు. నిజానికి విందు భోజనాలు వారికి ఇబ్బంది కలిగించేవి. విస్తర్లో వడ్డించిన దానిని ఏదీ పారవేయకుండా నెమ్మదిగా తినటం చిన్నప్పటి నుంచి వారికి ఒక అలవాటు. ఈ నియమాన్ని విడనాడి అవసరమైన మేరకే తినగలగటం వారు అలవాటు చేసుకుంటే ఎంతో నయం. ఇదే వైద్యుల సలహా కూడాను. కానీ ఇతరులను నొప్పించకూడదన్న నియమం ఉండటం వల్ల ఈ సలహాని వారు పాటించరు.
ఇంకొక నియమం కూడా ఉంది. అందరికీ, ఎంతటి పేదవానికైనా ఎంతటి నీచునికైనా, అసలు ఆ మహనీయుని సన్నిధానంలో నీచుడంటూ ఎవరు ఉండరు. సమానంగా వడ్డన జరిగిందో లేదోనని నిర్ధారణ చేసుకునేదాకా వారు భోజనానికి ఉపక్రమించేవారు కారు. ఎవరైనా అన్నం తిననంటే వారికి ఏ పండు గాని మరొకటి గాని ఇప్పించేవారు. ఇంకొక విషయం కూడా గమనార్హం. తమకి సంబంధించిన ఆర్భాటపు తతంగాన్నంతా వారు వద్దనేవారు. మొట్టమొదటిసారిగా 1912లో వారి జయంత్యుత్సవాలను జరుపుకుందామని భక్తులు యత్నిస్తున్నప్పుడు వారు వారిస్తూ రెండు పద్యాలను తమిళంలో చెప్పారు. మొదటది, పుట్టినరోజు వేడుకను చేయదలుచుకున్న మీరు మీ పుట్టుక ఎక్కడి నుండో అన్వేషించండి. అది జనన మరణాలను దాటి ఆ పరమేశ్వరునిలో లీనమైన దినమే అసలైన పుట్టినరోజు. రెండవది, పుట్టిన దినాన్నైనా ఈ సంసారంలో పడ్డామే అని వాపోవాలి. ఆ రోజును పెద్దగా చేసి ఉత్సవం జరుపుకోవటం శవానికి అలంకరణ చేసటం వంటిది. అసలైన విజ్ఞత అంటే నిజతత్వాన్ని తెలుసుకొని ఆత్మలో లీనమవటమే. కానీ తమ స్వార్థంతోనే ఆ పూజని జరుపుకుంటున్నామని, మహర్షి ఏమి పట్టనట్లుగా మిన్నకుండమని భక్తులు వారికి నచ్చజెప్పారు. అప్పటి నుండి వారి జయంతి వేడుక జరుగుతూనే ఉంది. భక్తులకు ఉపయుక్తమయ్యేందుకు వారి కాంస్య ప్రతిమను ప్రతిష్ఠిస్తామని పెరుమాళ్ స్వామి మరికొందరు అన్నప్పుడు వారు మిన్నకున్నారు. ఎంతో వ్యయంతో నాగప్ప అనే శిల్పి ఒక ప్రతిమను తయారు చేశారు. కొందరు స్వాములు అభిషేకాలని పూజలని చేయించుకుంటారు. కానీ మహర్షి అటువంటి వాటిని అనుమతించలేదు. తమకి నీరాజనమివ్వటాన్ని, తమ ఎదుట కొబ్బరికాయను కొట్టడం కానీ ఏమీ అనుమతించేవారు కాదు. అయినా వారి ఉద్దేశాలకు విరుద్ధంగా కొన్ని జరుగుతుండేవి. వీరభక్తులు కొందరు వారి అభ్యంతరాలను లెక్కబెట్టకుండా తమకు తోచినట్లు చేస్తుండేవారు. ఎందరో తమ తమ గృహాలలో వారి పటానికి కర్పూర హారతి ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి అష్టోత్తర నామావళితో స్తుతిస్తారు. ఆశ్రమానికి వచ్చినప్పుడు కూడా అదేవిధంగా అసలు రూపాన్ని ఎందుకు ఆరాధించకూడదు అనుకునేవారు. ఏ పరిచారకుడైనా వారికి అడ్డు తగిలి మహర్షికి ఇబ్బంది కలగకుండా చూసేవారు. కానీ పాదసేవని మహర్షి అప్పుడప్పుడు అనుమతించేవారు. భక్తులు వారి పాదాలను తాకి ఆ ధూళిని గాని, వారి పాదాలను కడిగిన నీటిని గాని శిరస్సు మీద దాల్చుకొని వారిని సర్వశక్తి సమన్వితునిగా, సర్వజ్ఞునిగా, సర్వవ్యాపిగా స్తుతిస్తారు. లోకోపకారికై వారు కావించిన త్యాగమిది.
భగవద్గీత లోక సంగ్రహావశ్యకతను విశదం చేస్తుంది. ఆధ్యాత్మికంగా సాధకుడు ఉన్నత స్థానాన్ని అందుకోవాలంటే గురువుని ఆదర్శమూర్తిగా, దైవ సమానుడిగా భావించాలి. శ్వేతాశ్వతర ఉపనిషత్తు ఇలా అంటుంది: యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ తస్యైనే కథితా హ్యర్థాః ప్రకాశంతే మహాత్మనః అని. అంటే ఈశ్వరుని యందు దైవముగా భావించే గురువునందు విశ్వాసమున్న మహాత్మునకు ఈ ఉపదేశం ప్రకాశమానమవుతుంది. గురువుని భగవంతునితో సమానంగా ఎంచవలెనని, జ్ఞానోదయానికి ఇది అవసరమని సాధకునకు బోధిస్తుంది. ఈ కారణం వల్లనే సాధకుని పురోగతికై అవసరమైన దేనినైనా మహర్షి నిరాకరించరు. నెమ్మదిగా సున్నితంగా సాధకునికి తన దృక్పథాన్ని కూడా విశదపరుస్తారు. భోజన విషయంలో కూడా మహర్షి అందరికీ మార్గదర్శకులవుతారు. ఆయన ఎప్పుడూ ఏం జరిగినా ఆందోళన కానీ, నిర్వేదమును కానీ, అత్యుత్సాహమును కానీ కనబరిచేవారు కాదు. గీతలో చెప్పినట్లు కోరినది లభించగానే పొంగిపోకు, లభింపకపోతే కృంగిపోకు అని వారి వైఖరి ఉండేది. మహర్షి గీతలోని సిద్ధాంతాన్ని మూర్తిమంతం చేశారు. వారు ఎంతో ప్రశాంతతని కనబరిచేవారు. ముఖ్యంగా ఏ ప్రముఖుడైనా తమ దర్శనార్థం వస్తే ఏ విధమైన తడబాటును ప్రదర్శించేవారు కారు. ఒకసారి ఒక ధనికుని మనిషి ఏదో ఒక కానుక ఇవ్వబోయాడు. ఇస్తూ ఆ కానుకను మహర్షి స్వీకరిస్తే తన యజమాని 2 ఆవులను, వాటి సంరక్షకునికి ఇవ్వవలసిన వేతనానికి సరిపోయే ధన సౌకర్యము కూడా చేస్తాడని చెప్పాడు. ఆశ్రమానికి ఆవులు అవసరం లేదని, ఆవులను చిరతపులుల బారి నుండి రక్షించడం కుదరదని మహర్షి చెప్పి ఊరుకున్నారు. మహర్షి జయంతి నాడు జిల్లా పోలీస్ అధికారి వచ్చి మహర్షికి ఏం కావలసిన ఏర్పాటు చేయగలనని, ఏం కావాలో చెప్పమని కోరాడు. ఏమీ అవసరం లేదని, లభించిన దానిని అందరికీ పంచి పెడుతుంటామని అతనికి సమాధానం ఇచ్చారు. సంగీత సభ సాగుతుంటే మహర్షి ఎలా ప్రవర్తిస్తారో గమనిద్దాం. ఉన్నట్లుండి ఏ భక్తుడికైనా తనకు ఇష్టురాలైన సంగీత విద్వాంసురాలు మొదటి కచేరీని మహర్షి సన్నిధానంలో చేయటం శుభప్రదం అనిపిస్తుంది. అటువంటి సమయాల్లో మహర్షి సంగీతాన్ని వింటారు. అంతేకాని వారికి ప్రత్యేకమైన అభిరుచి లేదు. సంగీత కచేరీ సాగుతున్నంతసేపు ఏ విధమైన ప్రతిస్పందన లేకుండా వింటారు. అంతే. సభ ముగియగానే వారు ఆ గాయకురాలి వైపు, ఆ సభని ఏర్పరిచిన వారి వైపు చూసి చిరునవ్వు నవ్వుతారు. దీనినే వారి ఆశీర్వాదంగా భావించాలి.
ప్రాపంచిక విషయాలను ఎలా ఎదుర్కోవాలో, ఎన్నో విభిన్నమైన వస్తువులు మనస్సుని, ఇంద్రియాలని ఎదుర్కొన్నప్పుడు ప్రశాంతతని, ధ్యానాన్ని ఎలా నిలుపుకోవాలో భక్తులకు చెబుతూ సంగీతం పట్ల తమ వైఖరిని మహర్షి ఇలా వివరించారు. ఎన్నో స్వరాలను, రాగాలను గాయకుడు ఆలపిస్తున్నప్పుడు నీ దృష్టిని శృతిపై కేంద్రీకరిస్తే ఆ విభిన్నమైన స్వరాల పట్ల మనస్సు ఆకర్షితం కాదు. ఆ విధంగానే ఎన్నో ఆకర్షణలున్న ప్రపంచంలో వాటి వెనకనున్న శృతి అయిన నిత్య సత్యంపైనే దృష్టి కేంద్రీకరించటం వల్ల నీ ఏకాగ్రతకి హాని కలగదు. ఆయన సలహా యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. మనస్సు చెదిరిపోకుండా ఉండటం మనిషి ఎంచుకున్న విషయంపై గల ఏకాగ్రత మీద, దృఢ సంకల్పం మీద ఆధారపడి ఉంటాయని, ఆ సంకల్పాన్ని అభ్యాసం ద్వారా, వైరాగ్యం ద్వారా పటిష్టం చేసుకోవచ్చని ఆయన ఉద్దేశం. మార్పు చెందని శృతిపైనే దృష్టిని కేంద్రీకరించటం వల్ల మార్పు చెందే వాటి ఆకర్షణల నుండి ఎలా విముక్తులవ్వచ్చో కూడా ఈ సలహా తెలియజేస్తుంది. మామూలు దినాలలో ఆశ్రమం ఎలా ఉంటుందో చూద్దాం. ప్రత్యేకమైన కార్యక్రమం కానీ, పెద్ద రద్దీ కానీ లేని రోజులలో మహర్షి దినంలో ఎక్కువ భాగం సోఫాలో కూర్చుని కానీ, కళ్ళు మూసుకొని కానీ గడుపుతారు. అభ్యాగతులకు వారు ఎల్లవేళలా అందుబాటులోనే ఉంటారు. వారి సమ్ముఖానికి వెళ్ళటమంటే ముందుగా అనుమతిని కోరవలసిన అవసరం ఎవ్వరికీ ఉండదు. ఆయనను సమీపించి మోకరిల్లి ఇష్టం వచ్చిన చోట కూర్చొని తనని వేధిస్తున్న ప్రశ్నని ఎవరైనా మహర్షిని అడగవచ్చు. దానికి ఏ విధమైన సంకోచము పడనక్కర్లేదు. చాలామంది వెళ్ళి ముందు వారిని స్తుతించి తరువాత తమ గోడును చెప్పుకుంటారు. అంతేకాదు, వారితో ప్రత్యక్షంగా విన్నవించుకునే విషయాల వంటివే వారికి వచ్చే ఉత్తరాలలోనూ ఉంటాయి. ఒకడు వచ్చి సంస్కృతంలో స్తుతిస్తే మరొకడు వచ్చి తమిళంలో స్తుతిస్తాడు. ఇంకొకడు తెలుగులో కానీ మలయాళంలో కానీ గేయమును ఆలపిస్తాడు. కొందరు ఎంతో దుఃఖంతో వారిని సమీపిస్తారు. నా ఏకైక బిడ్డ పోయాడు, ఇక నేను బ్రతికేం లాభం, నేనెలా ఈ బ్రతుకుని వెళ్ళబుచ్చాలి అని ఒకడు అడుగుతాడు. వేరొకడు వ్యాపారంలో బాగా నష్టం వచ్చింది, దివాళా తీసే పరిస్థితి ఎదురైందంటాడు. మరొకడు తన ఆస్తి చేజారిపోయిందని, దావాలో నెగ్గటానికి మహర్షి ఆశీర్వచనం కావాలని అడుగుతాడు. ఇంకా అతి సామాన్యంగా వచ్చే విన్నపాలు, బిడ్డలు లేని తల్లికి తనకి సంతానం కలగాలని, తన గొడ్రాలితనాన్ని నిర్మూలించాలని కోరుతుంది. ఎప్పటికీ తగ్గని వ్యాధిని భగవాన్ నయం చేయాలని వేరొకడు కోరుకుంటాడు. మరొకడు ఏవో తెలియని భయాలున్నాయని, వాటిని మహర్షి తన ఆశీర్వచనంతో పోగొట్టాలని వేడుకుంటాడు. హిస్టీరియాతో బాధపడే వారొస్తారు.
మహర్షి ఎదుట ఎంతో ఏడుస్తారు, తల బాదుకుంటారు. ఇటువంటి వారందరికీ ఎంతో కొంత ఉపశమనం కలుగుతుంది. ఆపై వెళ్ళిపోతారు. మతాభిమానం కలవారు కూడా వింత కోర్కెలను స్వయంగా కానీ ఉత్తరాల ద్వారా కానీ వెలుబుచ్చుతారు. ఉత్తర భారతీయుడొకడు తనని మహర్షి రక్షించగలడని తాను నమ్ముతున్నానని, వారు తాను అనుకున్న తేదీన తన గ్రామంలో దర్శనం ఇవ్వగలరని నమ్ముతున్నానని వ్రాశాడు. మరొకతను తనకు చాలా బాధలున్నాయని, వాటిని మహర్షి నిర్మూలించాలని కోరుతాడు. ఆధ్యాత్మిక విషయాలపై కొంత గ్రంథ పఠనం చేసి ఉత్తరాలు వ్రాసేవాళ్ళు చాలా తక్కువ మంది. అలాగే చాలామందికి భక్తి మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, యోగంలో కానీ ఏ విధమైన అభ్యాసాలు ఉండవు. నిస్వార్థ బుద్ధికి, సమత్వానికి ప్రసిద్ధులైన బ్రాహ్మణ స్వామిని దర్శిద్దామన్న ఏదో అస్పష్టమైన భావంతో వచ్చేస్తారు చాలామంది. ఏవేవో పై పై ప్రశ్నలు వేస్తారు. వాటికి వచ్చే సాధారణ సమాధానాలతో తృప్తిపడి వెళ్ళిపోతారు. అంతేకాని లోతుగా ఆలోచించరు. ఎప్పుడో ఒకసారి అసలైన సాధకుడు వచ్చి తనకు గల సందేహాలను తీర్చుకుంటాడు. అట్టివారు కొంత ప్రోత్సాహాన్ని కూడా ఎదురు చూస్తారు. వీరికి మహర్షి ఇచ్చే సమాధానాలు ఎంతో సముచితంగా ఉండటమే కాక ఎంతో ఉన్నతంగా ఉంటాయి. అవి శ్రోతలకు పూర్తిగా అర్థం కావు కదా. నటనానందార్ వ్యవహారం దీనికి దృష్టాంతం. ఇది 27వ అధ్యాయంలో ఇవ్వబడింది. ఈ సంభాషణలను ఎక్కువగా భద్రపరచలేదెవ్వరు. మహర్షికి గల అతీంద్రియ శక్తులను ప్రేరేపించాలని కొందరు భక్తులకు ఉండేది. ఈ శక్తులను వారు అప్రయత్నంగా కొన్ని సందర్భాలలో ఉపయోగించారు. కలుమణి నారాయణ శాస్త్రి అనే భక్తుని విషయంలో ఇది మరీ విశదమవుతుంది. దానికి సంబంధించిన సంఘటన క్రింద వివరింపబడుతుంది. ఆయన మహర్షికి, శేషాద్రి స్వామికి కూడా భక్తుడే. శేషాద్రి స్వామి అనుగ్రహము, దయ వల్ల వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని కూడా సంపాదించాడు. శేషాద్రి స్వామి అంతగా గౌరవించిన శాస్త్రి గారిని నమ్మాలి కదా. అంతేకాదు, వారు ఇప్పుడు కూడా ఒక తాపసి వలె మన మధ్యలో మసులుతున్నారు. 1913 ప్రాంతాలలో నారాయణ శాస్త్రి మహర్షిని దర్శించటానికి కొండ మీదకు వెళ్ళారు. వెళుతూ అరటిపళ్ల గుత్తిని తీసుకువెళ్లారు. ఈ పళ్ళనే ముందు అరుణాచలేశ్వరుని దేవాలయానికి తీసుకుని వెళ్ళి స్వామికి సమర్పించారు ఆయన. గుళ్ళోకి వెళ్లే ముందు గణేశుని విగ్రహానికి ఒక పండుని మనస్సులోనే సమర్పించారు. దేవాలయంలో అరుణాచలునికి మాత్రం గుత్తినంతా సమర్పించి దానిని తీసుకుని వెళ్ళి మహర్షికి సమర్పించారు. అప్పుడు ఆయన మానసికంగా తాను గణేశ్వరుడికి పండు నర్పించిన సంగతి మహర్షికి చెప్పలేదు. ఆ గుత్తిని ఒక శిష్యుడు గుహలోనికి తీసుకొని వెళ్ళబోతుండగా మహర్షి అతనిని ఆపి, ఉండు, గణపతికి సమర్పించబడిన పండుని తీసుకొందాం అన్నారు.
వారు తన మనస్సుని కనిపెట్టిన విధానానికి శాస్త్రి ఆశ్చర్యపోయాడు. పతంజలి యోగ సూత్రాలలో చెప్పబడిన చిత్తా సంవిత్ శక్తి మహర్షికి కలదని ఆయన గ్రహించాడు. ఈ శక్తి వల్ల ఇతరుల మనస్సులోని భావాలను, ఎక్కడో జరిగే సంఘటనలను తెలుసుకోగలుగుతారు. ఆయన ఒకసారి తాము వచనంలో సంక్షిప్తంగా రచించిన వాల్మీకి రామాయణాన్ని మహర్షి వద్దకు రహస్యంగా తీసుకుని వెళ్ళారు. తీసుకువెళుతూ మనస్సులోనే మహర్షిని ఉద్దేశించి, తమకి చిత్తాసంవిత్ శక్తి ఉన్నది, నేను తమ దర్శనానికి ఎందుకు వస్తున్నానో చెప్పటం అనవసరం అనుకున్నాడు. ఆయనను చూడగానే మహర్షి, మీ రామాయణాన్ని తీసి చదవండి అన్నారు. శాస్త్రి గారు కోరినది అదే. మొట్టమొదటిగా తన రచనని మహర్షి సమ్ముఖంలో బహిరంగంగా చదువుదామనే తన కోరిక తీరినందుకు, మహర్షి శక్తి ప్రకటితమైనందుకు ఆయన ఎంతో సంతోషించాడు. ఎందరో భక్తులు ఒక విషయాన్ని గమనించారు. తాము ఏ ప్రసక్తి ప్రస్తావిద్దామని మహర్షి వద్దకు వెళ్తారో అదే విషయాన్ని వాళ్ళు చెప్పకముందే మహర్షి అడుగుతారు. ఒక్కోసారి వారు కావాలనుకున్న వస్తువులు వాటంతట అవే సమకూడడం గురించి మహర్షి అప్పుడప్పుడు చెప్తుంటారు. ఆయా వ్యక్తులపై, పరిస్థితులపై వారి ప్రభావము అలా ఉంటుంది కాబోలు. ఇలాంటి సంఘటనలు కొందరి విషయంలోనే జరుగుతున్నాయని కానీ, మహర్షికి పక్షపాత బుద్ధి ఉన్నదని గాని తలచి త్రోసిపుచ్చరాదు. ఇన్ని సంఘటనలు కేవలం యాదృచ్ఛికమనటము సబబు కాదు. మహర్షికి గల విజ్ఞతను పరీక్షించడానికి కొందరు వస్తుండేవారు. పవిత్ర గ్రంథాలు, ఉపనిషత్తులు, వివేక చూడామణి వంటివి సంస్కృతంలోనివి, తమిళంలోనివి, మలయాళంలోనివి కూడా మహర్షికి కరతలామలకం. అయినా తమ పాండిత్యాన్ని ఎప్పుడూ ప్రదర్శించుకునేవారు కారు. పరీక్షిద్దామని ఎవరైనా వచ్చినప్పుడు వారు సమాధిలోకి పోయేవారు. వచ్చిన వారికి కూడా ప్రశాంతత ఏర్పడి ఇంకొంచెం బుద్ధిని ఎరిగి తిరిగిపోతుంటారు. కొందరు ఏవేవో వ్యర్థ ప్రశ్నలు ఏ జీవశాస్త్రానికో సంబంధించిన వేస్తుంటారు. మహర్షి ఈ శాస్త్రాలను క్షుణ్ణంగా నేర్చిన వారు కారు. అటువంటి ప్రశ్నలను వేసినప్పుడు వారు మౌనం వహిస్తారు. ఈ ప్రశ్నలు నిరర్ధకమని, పృచ్ఛకుని ఆధ్యాత్మిక ప్రగతికి ఏమాత్రము ఉపయోగపడవని చెప్పక చెబుతారు. కానీ వారు కోపాన్ని గాని విసుగును గాని చూపరు. మహర్షి దేవుణ్ణి చూశారా అని, పులిని వేటాడి చంపటం పాపమా అని ఒకరు అడిగిన సంగతి ఇదివరకే చెప్పుకున్నాం. ఒక్కోసారి పృచ్ఛకుని ధోరణి అమర్యాదగా ఉన్నా ప్రశ్న మంచిదైతే వారు ఎంతో సౌమ్యంగా సమాధానమిచ్చేవారు. విధి, వ్యక్తి సంకల్పము, చెట్టు ముందా విత్తు ముందా, ఇటువంటి ప్రశ్నలకు మహర్షి తమ విలక్షణమైన ధోరణిలో సమాధానాలు ఇచ్చేవారు. విధి, వ్యక్తి సంకల్పమా అన్న విషయం వచ్చినప్పుడు వారు ఒక పద్యం చెప్పారు. అది ఉన్నది నలుబదిలో ఒకటైంది.
విధి గొప్పదా, వ్యక్తి సంకల్పం గొప్పదా వంటి సమస్యలు రెంటికి మూలం తెలుసుకున్న వారికే సంభవిస్తుంటాయి. ఆత్మే అన్నింటికీ మూలం అన్న సత్యం నిజతత్వమెరిగిన వారికి తెలుస్తుంది. వారికి ఈ సమస్యలు ఉత్పన్నం కావు. అంటే ఈ సమస్యలన్నీ దృశ్యమానమైన ప్రపంచానికి సంబంధించినవని, నిజతత్వానికి సంబంధించినవి కావని మహర్షి చెప్తారు. స్వామి వివేకానందుని జీవిత చరిత్రని తమిళంలోనికి మహర్షి సముఖంలో కూర్చుని అనువదిస్తుండగా ఈ గ్రంథ రచయితకి ఒక సందేహం కలిగింది. మహర్షి వంటి వారు కరస్పర్శ వల్ల గాని, ఒక్క చూపు వల్ల గాని వివేకానందుడు పొందినట్లు సిద్ధిని, జ్ఞానాన్ని పొందటం సాధ్యమా అని. అలా పొందటం నిజంగా వాంఛనీయమేనా అని. హెచ్ఎంఆర్ అదే సమయంలో మహర్షిని ఒక ప్రశ్న వేశారు, సిద్ధిని పొందటం సాధ్యమా అని. ఇద్దరికీ సమాధానం అన్నట్లుగా మహర్షి ఒక పద్యాన్ని చెప్పారు. అసలు సిద్ధి అంటే నిత్యము సంస్థితమైన దానిని ఎరిగి ఉండటం, వీడక పట్టుకోవడమే. ఇంకా ఏ ఇతర సిద్ధులైనా శక్తులైనా కలలో పొందిన వాటి వంటివే. నిద్ర మేల్కొన్న తర్వాత ఆ శక్తులుంటాయి. అసత్యాన్ని ప్రక్కకు తోసివేసి సత్యంలో నివసించే వారికి ఈ ప్రలోభాలుంటాయా? ఈ విధంగా వారు అందరినీ అసలైన కేంద్రానికి తీసుకుపోతూ ఉంటారు. నిజతత్వాన్ని తెలుసుకోవటమే చిదానందం కలిగిస్తుందని, దానినే సాధించాలని మూల ప్రశ్నకి ఏమాత్రం సంబంధం ఉన్నా ఇతర సమస్యలకి కూడా సమాధానం చెప్తారు. శ్రీ ఎన్ఎన్ అనే వకీలు మధురకు చెందినవారు. ఆయన అంతమంది దేవుళ్ళు, దెయ్యాలు, భూతాలు నిజంగానే ఉన్నాయా అని ప్రశ్నించారు. మహర్షి ఇచ్చిన సమాధానం ఇది. నిజమే ఉన్నాయి, కానీ అది వ్యవహారిక సత్యం మాత్రమే. మీ ఉనికి వలనే అది కూడా. ఎన్ఎన్ అంటే శివుడు, దేవుళ్ళు అభూత కల్పనలు కావన్నమాట. మహర్షి కాదు. ఎన్ఎన్ అవి కూడా మన వంటివే అయితే వాటికి కూడా లయం ఉంటుందన్నమాట. మహర్షి కాదు. మీరు జ్ఞాని అవ్వచ్చు, ముక్తులవ్వచ్చు, అమరమైన బ్రహ్మం అవ్వచ్చు. మీరే అలా అవగలిగితే మీకంటే ఎంతో విజ్ఞులైన శివుడు మొదలైన వారు అమరమైన బ్రహ్మమేమని ఎందుకు భావించకూడదు? అమృతనాథుడు ఇప్పుడు కూడా సిద్ధులున్నారా అని, ఆ సిద్ధుల లోకం అంటూ ఉందా, వారికి ఎటువంటి శక్తులున్నాయి అని అడిగాడు. ఇప్పుడు కూడా సిద్ధులున్నారని, వారు కూడా మహేశ్వరునికి సమానమైన శక్తిని వినియోగిస్తుంటారని మహర్షి జవాబు చెప్పారు. మహర్షి ఎందరికో ఎన్నో విషయాలు చెప్పారు. వాటినన్నింటినీ ఒక గ్రంథంలో ఇమడ్చటం కష్టం. పైగా వారి ప్రవచనాలు కొన్నింటిని గ్రంథస్థం చేయటం జరిగింది. అందువల్ల ఇంతటితో ఈ వివరాలు ఆపేయవచ్చు. వారు వారి శిష్యగణము ఆశ్రమంలో అనుదినము ఏం చేస్తుంటారో చూద్దాం.
మహర్షి తెల్లవారుజామున 3-4 గంటల మధ్య నిద్రలేస్తారు. వారితో పాటే మిగిలిన వారు లేస్తారన్నమాట. కాలకృత్యాల తర్వాత వారు సోఫాపై కూర్చుంటారు. కొందరు శిష్యులు ఏవో వారిని స్తుతిస్తూ స్తోత్రాలను పాడుతారు. లేక తిరుప్పళ్ళి ఎಳುచ్చి తిరువెంబావళైని కీర్తిస్తారు. లేక వారిని స్తుతిస్తూ మురుగనార్ రచించిన శ్రీ రమణ సన్నిధి మురై నుండి పద్యాలను చదువుతారు. ఇవి కాక అరుణాచలుని స్తుతిస్తూ మహర్షి రచించిన తమిళ పద్యాలను పఠిస్తారు. ఉదయం 5-6 మధ్య శుభ్రంగా స్నానం చేసిన భక్తులు ఎందరో వచ్చి వారికి సాష్టాంగ ప్రణామాలు అర్పించి తిరిగి వెళ్ళిపోతారు. ఆ తరువాత భోజనశాలలో పలహారము, కాఫీ సేవించటానికై లేస్తారు. అదైపోగానే తిరిగి వారు తమ ఆసనానికి చేరుకుంటారు. అభ్యాగతుల ప్రవాహం మళ్ళీ మొదలవుతుంది. వారి శిష్యులు ఆశ్రమ విధులను పంచుకుంటారు. కొందరు పూలను కోసి దండలు కూర్చుతారు. మరికొందరు మహర్షి గారి తల్లి సమాధి వద్ద పూజా విధులను నిర్వహిస్తారు. మరికొందరికి సాహిత్యపరమైన పనులుంటాయి. మహర్షి రచనలను, అరుదుగా ఇతర యోగుల రచనలను ప్రచురించే పనులలో పరిష్కరించటంలో, అనువదించటంలో నిమగ్నమవుతారు. ఇవి కాక కూరలను, ఇతర పదార్థాలను తీసుకువచ్చి భోజనానికి కావలసిన ఏర్పాట్లను మరికొందరు చేస్తారు. వీరి పనిని చిన్నస్వామి, స్వామి నిరంజనానంద, మహర్షి తమ్ముడు పర్యవేక్షిస్తారు. మహర్షి ఈ పనులలో అప్పుడప్పుడు సహాయపడతారు. వంటలో కూడా పాలు పంచుకుంటారు. ఈ రీతిగా వారికి కొంత వ్యాయామం సమకూరుతుంది. అంతేకాక వినయంలో, శ్రద్ధలో ఇతరులకు ఆదర్శవర్తనం కూడా లభిస్తుంది. మహర్షి ఉదయపు వేళలలో కూరలను తరగటానికి, వంట దినుసులను కలపటాన్ని చూసిన వారికి కాయకష్టంలోని గొప్పదనం తెలిసి వస్తుంది. వారు అంతటితో ఆగరు. అభ్యాగతులు లేని వేళల్లో సాహిత్యపరమైన పనులు కానీ ఇతర పనులు కానీ లేనప్పుడు వారు చేతి కర్రలకు మెరుగులు పెడుతుంటారు, కమండలాలను మరమ్మత్తు చేస్తుంటారు, విస్తళ్లను కుట్టుతారు, పుస్తకాలను చూసి పొందికగా వ్రాస్తారు, అట్టలు కట్టుతారు. ఇటువంటివే ఏవో ఉపయోగకరమైన పనులు చేస్తూ ఉంటారు. 11-12 మధ్య భోజనం అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఏవో పనులు, కాసేపు విశ్రాంతి. మధ్యాహ్నం 3 గంటలకు అల్పాహారం. అప్పటి నుండి ఒక్కోసారి ప్రొద్దుటి నుండి కూడా వారిని దర్శించటానికి ఎందరో వస్తూ ఉంటారు. ఏవేవో తినుబండారాలను, పళ్లను, పటిక బెల్లాన్ని తీసుకువస్తారు. వాటిని కొద్దిగా మహర్షి రుచి చూస్తారు. మిగిలిన దానిని ప్రసాదంగా అందరికీ పంచిపెడతారు. కొత్తగా ఆశ్రమాన్ని చూడటానికి వచ్చిన వాళ్ళకి ఈ ఆదరణ, సమత్వము ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. దాత మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ వాడినని భావించడు. ప్రసాదం కదా పంచిపెట్టబడేది, అందువల్ల అంతా ప్రసన్న చిత్తులవుతారు. ఎక్కువ తక్కువ ఛాయలే ఉండవు. మహర్షి ఎల్లవేళల్లోనూ అందరికీ మంచి భక్ష్యాలను ఇచ్చి అందరికీ ఆదర్శవంతంగా ఎలా ఉంటారు అని అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, విజ్ఞులుగా ఉండటానికి దోహదం అయ్యేటట్లు ఆచరణయోగ్యమైన తత్వబోధనని ఎలా చేస్తారు అని ఆశ్చర్యపడుతూ ఉంటారు చాలామంది. దాతని హృదయపూర్వకంగా అన్నదాత సుఖీభవ అంటూ ఆశీర్వదించాలని పురాణ సూక్తి. సాయం సమయం ధ్యానానికి నియుక్తం. మధ్యలో భోజనానికి గాని పురాణ శ్రవణానికి గాని వినియోగించే కాలాన్ని మినహాయిస్తే ఈ ధ్యానం రాత్రి 9 గంటల వరకు సాగుతుంది. ఈ ధ్యానం విషయం ఇంకొక అధ్యాయంలో వివరించుకుందాం.